ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Chilli seventy త్రీకి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ వచ్చి పొట్టల్స్ వెల్లుల్లి కారం. పొట్టల్స్ నేను ఒక అర కేజీ పొట్టల్స్ని తీసుకున్నాను. వీటిని మధ్య కట్ చేసి వీటిలో ఉన్నటువంటి పిక్కలు నేను తీసేస్తున్నాను. పిక్కలు మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత వీటిని నేను సన్నగా పొడుగ్గా తరుముకుంటున్నాను. ఇలా తరుక్కోవడం వల్ల మనకి ముక్కలు బేగా బాయిల్ అవుతాయి. ఇప్పుడు నేను ఒక ఆనియన్ తీసుకున్నాను. ఈ ఉల్లిపాయను మనం చక్కగా చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుందాం. ఇలాగా సన్నగా తరిగి పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఒక మూడే మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలను కూడా నేను క్రాస్గా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దాంట్లో ప్యాన్ వేడెక్కిన తర్వాత కూరకు సరిపడా ఆయిల్ వేసుకుని దాంట్లో ముందు ఉల్లిపాయలు వేసుకుందాం. అదేవిధంగా పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని చక్కగా ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని వేపుకుని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పొటల్స్ ముక్కల్ని వేసేసుకుందాం. ఈ ముక్కలకి మనకి ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేపినటువంటి ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ బాగా పట్టేటట్టుగా కలుపుకుని మనం ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేస్తే బాయిల్ అవుతూ ఉంటుంది. ఈలోగా మనం వెల్లుల్లి కారానికి కావాల్సినటువంటి మిశ్రమాన్ని తయారు చేసుకుందాం. నేను చిన్న దాల్చిన చెక్కని, అదేవిధంగా ఒక నాలుగు లవంగాలు, ఒక మూడు యాలకులు, అలాగే ఒక హాఫ్ స్పూన్ మాత్రమే మిరియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు తీసుకుని ముందుగా దీన్ని మనం పౌడర్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం సాల్టు, అదేవిధంగా మనం పక్కన పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలు, అదేవిధంగా ఒక నాలుగు పండు మిరపకాయలను తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేసి మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకుందాం. ఇప్పుడు మన కూరకు సరిపడా కొంచెం ఉప్పుని మనం ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మనం ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేద్దాం.
ఇప్పుడు ఈ ముక్కలు ఉడికిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని మనం ఇందులో వేసుకుందాం. అదేవిధంగా కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వెల్లుల్లి పేస్ట్ అంతా ముక్కలు పట్టేటట్టుగా బాగా కలుపుకొని మనం మూత పెడితే ఈ ముక్కల్లో ఉన్నటువంటి వాటర్ కూడా దీంట్లో దిగుతుంది. ఒక పది నిమిషాలు మనం ఉడకపెట్టుకున్న తర్వాత ఇదిగో చూసారా ఎలా బాయిల్ అవుతుందో. సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయిపోయింది. ఒకసారి సాల్ట్ కూడా చూద్దాం, కొంచెం పడుతుంది, వేసుకుందాం. ఇప్పుడు ఒక్క ఐదు నిమిషాలు, ఆల్రెడీ ఉడికిపోయింది, ఒక్క ఐదు నిమిషాలు మనం బాయిల్ చేసుకుందాం. బాయిల్ అయిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. Thank you.